ముందుగా మీడియా వాళ్ళందరికీ కూడా నమస్కారం. అలాగే జనసేన పార్టీ అయిన నాయకులకి, కార్యకర్తలకి, మా వార్డు 35 వార్డు త్రినాథ్ గారికి కూడా నమస్కారం. మొన్న బుధవారం జరిగిన సత్యనారాయణ స్వామి టెంపుల్లో ప్రమాణ స్వీకరణ గురించి మాట్లాడుతున్నాను. నేను గతంలో 13-14 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో పనిచేశాను. వైసీపీ కష్టపడి పనిచేశాను. ఆ టైంలో నాకు 6 నెలలు ముందు అక్కడ ట్రస్టీగా, సత్యనారాయణ ట్రస్టీగా నాకు వేశారు. ఆ పదవి రావడానికి 35వ వార్డు కార్పొరేటర్ వెల్లూరు భాస్కరరావు చాలా పోరాడి ఆ పదవిని నాకు ఎమ్మెల్యే గారితో మాట్లాడి వేయించారు. ఆ రోజు ఆ ఎమ్మెల్యే గారు కూడా నాకు వేశారు. దాని తర్వాత నేను నాకు నచ్చక పార్టీ మారిపోయాను. నేను పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతం నాకు నచ్చి ఆయన మీద ఉన్న అభిమానంతోనే నేను పార్టీలో మళ్ళా జనసేన పార్టీకి జాయిన్ అవ్వడం జరిగింది. నాకు నేను మొన్న ప్రమాణ స్వీకరణకి వచ్చి వెళ్ళడానికి సిద్ధమయ్యాను. ఆ రోజు ప్రమాణ స్వీకరణకి వెళ్ళడానికి ఏంటంటే ఒక దేవుడి మీద ఉన్న భక్తితో వెళ్ళాం మేము. సత్యనారాయణ స్వామి సేవని వచ్చే అదృష్టం ఎందుకు వదులుకోవాలి? ఈ పది దాని గురించి చాలామంది కష్టపడ్డారు. నాకు దేవుడు అవకాశం ఇచ్చాడు కదా, ఇచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలి అని చెప్పేసి నేను ప్రమాణ స్వీకారానికి వెళ్ళడం జరిగింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత రాజకీయం చూపించారు. అసలు గుళ్ళో రాజకీయం జరుగుతుందని కూడా నేను అనుకోలేదు. సడన్గా ఎమ్మెల్యే గారు తీసుకొచ్చి గొడవ వేయడం జరిగింది. అక్కడ అంతమందిలో నేనేం మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాను. నేను దాన్ని ఖండించి ఈ రోజు నేను ఈ మీడియా ముందు మాట్లాడాల్సి వచ్చింది. నేను జనసేన పార్టీలోనే ఉంటాను. జనసేన పార్టీకి నా ఉన్న కష్టం అంతా కూడా పార్టీకి బలపరిచి 35వ వార్డులోనే భారీ మెజారిటీతో గెలిపిస్తాను. అది జనసేన అవని, పొత్తున్న టీడీపీ అవని, ఏదైనా సరే రేపు వచ్చే ప్రభుత్వం మారడం అయితే 100కి 100%. దానికి తగిన బుద్ధి మేము చెప్తాము. రేపటి రోజు నేను పవన్ కళ్యాణ్ గారికి మేము ఇక్కడ 35 వార్డులోని భారీ మెజారిటీ గెలిపించి ఆయన గిఫ్ట్గా మేము ఇస్తామని కూడా తెలియజేస్తున్నాం.
35వ వార్డు జనసేన ప్రెసిడెంట్ని. అయితే ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. గుళ్ళో కానీ బడిలో కానీ రాజకీయం అనేది చేయకూడదు. కానీ నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారు గుళ్ళో నీచమైన రాజకీయం అనేది చేశారు. ఎందుకంటే ట్రస్ట్కి ప్రమాణ స్వీకారానికి పిలిచి మా జనసేన పార్టీలో ఉన్నటువంటి బెహ్రా అశోక్ గారిని పిలిచి కండువా వేయడం అనేది అది అంగీకారం కాదు, అది చాలా తప్పు. అది నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే జనసేన పార్టీలో ఉన్న నాయకుల్ని వైసీపీలోకి వచ్చినట్టు చూపించుకుంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఆయన పార్టీలో ఉన్నటువంటి 4 కార్పొరేటర్లు బయటకు వచ్చేసారు. ఇంకో 4 కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వార్డు ప్రెసిడెంట్లు అందరూ కూడా జనసేన పార్టీలోకి కానీ టీడీపీలో పార్టీలోకి కానీ రావడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ పార్టీలో ఉన్న నాయకుల్నే ఆయన కాపాడుకోలేకపోతున్నారు.
జనసేన పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని వాళ్ళ పార్టీలోకి రాకపోయినా సరే కూడా వచ్చారని చూపించుకొని రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చి పేపర్లకు ఇచ్చి ఆయన చూపించుకుంటున్నారు. ఎంత ఇది దౌర్భాగ్యం అంటే ఆయన పనిచేయడానికి కార్యకర్తలు లేరు, ఆయన వెనకాల నిలబడడానికి నాయకులు లేరు. ఈ విధంగా మిగతా పార్టీలో ఉన్నటువంటి నాయకులను కానీ కార్యకర్తలను కానీ వచ్చేసారు నా పార్టీలోకి వచ్చేసారని చూపించుకోవడానికి ఇది చేసిన చర్య తప్పించి ఇందులో వేరే విషయం ఏం లేదు. మేము ఆయనకు ఒకటే చెప్తున్నాం, జనసేన అశోక్ కానీ మిగతా కార్యకర్తలు అందరూ కూడా జనసేన పార్టీలో ఉండి ఈసారి జనసేన పార్టీని కానీ టీడీపీ పార్టీని కానీ ఉమ్మడి అభ్యర్థిని మేము అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మీ ఓటమికి మేము కృషి చేస్తామని చెప్పేసి ఈరోజు మీడియా ముందు చెప్తున్నాము.